నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా రేషన్ మాఫియా రెచ్చిపోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద వర్గాలకి రేషన్ బియ్యాన్ని ప్రతి నెల డీలర్ల ద్వారా, రేషన్ కార్డుల ద్వారా వారికి అందించే ప్రయత్నం చేస్తుంది. కానీ దీంట్లో మాఫియా రంగంలో దిగింది. ఈ మాఫియాను అరికట్టే విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వాళ్ళ వల్ల అయ్యే అవకాశం కనబడడం లేదనేది ఇటీవల జరుగుతున్న వందల టన్నులు పోలీసులు పట్టుకున్న తీరు చూస్తుంటే, ముఖ్యంగా గోదావరి జిల్లాలు టార్గెట్గా పోర్ట్లు ఉన్నాయి. కాకినాడ పోర్టు ఉంది, ఇటు మచిలీపట్నం, అటు రాయలసీమ జిల్లాల వైపు చెన్నై, ఇట్లా ఈ జిల్లాల్లో విచ్చలవిడిగా ఒక కీలక రాకెట్, మాఫియా రాకెట్ రంగంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రేషన్ మాఫియా పైన చాలా పట్టుదలగా ఉన్నారు. మాఫియా నరికేడతా అని చెప్పి గవర్నమెంట్ వచ్చిన కొత్తలో హడావుడి చేశారు. కాకినాడ వెళ్ళారు. కాకినాడ వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ నుండి కొన్ని వేల టన్నులు పోర్టు ద్వారా పంపిస్తున్న తీరుని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా civil supply minister Nadendla Manohar గారు వెళ్ళారు, తనిఖీ చేశారు. కొన్ని ఎక్కడెక్కడ అక్రమంగా తరలివెళ్తున్న బియ్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. తర్వాత గప్చిప్ అయ్యారు. ఏం జరిగింది? ఒక్కసారిగా అడావుడి చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈ రేషన్ మాఫియా పైన మరి ఎందుకు ఒకే ఒకసారి కాకినాడ వెళ్ళి ఆ తర్వాత ఎక్కడ కూడా సైలెంట్ అయిపోయింది? ఏం జరిగింది? లావాదేవీలు ఏంటి? ఎన్ని వేల కోట్ల రూపాయలు లాబింగ్ జరిగింది? దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు పెద్ద ఎత్తున అంతరంగికంగా లాబింగ్ జరగడం వల్లే రేషన్ మాఫియా విషయంలో ఉప ముఖ్యమంత్రితో పాటు సివిల్ సప్లై మంత్రి కూడా మౌనం బాట పట్టారని కూడా రాజకీయ విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు సాక్షాత్తు గోదావరి జిల్లాల్లో ఏ ప్రాంతానికి వెళ్ళినా రేషన్ మాఫియా, అనేక ప్రాంతాల్లో డీలర్లు కొన్ని వందల కార్డుల్ని కొంతమందికి రేషన్ ఇస్తున్నారు, కొంతమంది రేషన్ ఆపేస్తున్నారు, రకరకాలు ఇచ్చేసి ఇవన్నీ కూడా రైస్ మిల్లర్స్కి తరలించి రీసైక్లింగ్ చే కొంతమంది చోట యాక్చువల్ రీసైక్లింగ్ చేయకూడదు, కానీ రీసైక్లింగ్ కూడా కొంతమంది రైస్ మిల్లర్స్ ఒప్పుకున్నారు. రైస్ మిల్లర్ల నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై కీలక అమాత్యుడికి కొన్ని వేల కోట్ల రూపాయలు రేషన్ మాఫియాతో పాటు ఈ యొక్క రైస్ మిల్లర్స్ కూడా పెద్ద ఎత్తున తాంబూలాలు అందించారని కూడా రాజకీయ విమర్శలు వస్తున్నాయి. అసలు సివిల్ సప్లైలో ఏం జరుగుతుంది? ఇది ఒక పాడి పంటలాగా కనిపిస్తుంది సివిల్ సప్లై డిపార్ట్మెంట్. ఇప్పుడు ఈ రేషన్ మాఫియా ఇష్టం వచ్చినట్టు లక్షల కోట్ల రూపాయలు తనిఖీలు చేయవలసిన విజిలెన్స్ మౌనంగా ఉంటుంది. పోలీస్ ఎక్కడికాడే తూతూ మంత్రంగా దాడులు చేస్తారు, కేసులు పెడతారు. వాళ్ళని ఎక్కడికాడే హైవేస్ పైన గుండుగోలను, భీమడోలను, తాడేపల్లిగూడెమో, లేదంటే హైవేస్ పైన వాళ్ళకు ఒక కొన్ని గోడౌన్స్ ఉంటాయి. ఆ గోడౌన్స్లో కొన్ని స్టాక్ ఉంటుంది. కొద్దిగా స్టాక్ మాత్రమే పోలీసులు పట్టుకున్నట్టు, ఆటోలో వస్తున్నట్టు, లేదంటే మినీ వ్యాన్లో వస్తున్నట్టు, లారీలో వస్తున్నట్టు పట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళతో కూడా ఒక డీల్ నడుపుతారు. కేసు నార్మల్ కేసు కట్టాలా, వీళ్ళ దగ్గర లక్షలాది రూపాయలు పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది ఒక స్థాయి అధికారులందరూ కూడా ఇదే పనిలో నిమగ్నమైన కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి రేషన్ మాఫియాను అరికట్టడం సాధ్యమేనా? ప్రభుత్వం ఏమో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారేమో రేషన్ మాఫియా అంతు చూస్తామని చెప్పి ప్రగల్భాలు చెప్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే రేషన్ మాఫియా తెగ రెచ్చిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గోదావరి జిల్లాలో ఏలూరు కానీ, తాడేపల్లిగూడెం కానీ, రాజమండ్రి కానీ, తణుకు కానీ, భీమవరం కానీ చూస్తే, పాలకొల్లు కానీ ఇవన్నీ చూస్తే రేషన్ మాఫియా ఇష్టం వచ్చినట్టు అందనంత దోసుకునే అంత స్థాయిలో మాఫియా తెగబడుతుంది. ఏం చేస్తుంది ప్రభుత్వం? సివిల్ సప్లై అధికారులు ఏం చేస్తున్నారు? జిల్లా యంత్రాంగం ఏం చేస్తుంది? కలెక్టర్లు ఏం చేస్తున్నారు? జాయింట్ కలెక్టర్లు, సిఎస్ఓలు ఏం చేస్తున్నారు? ఏమీ చేయలేని పరిస్థితి, నిస్సహాయ పరిస్థితి. దీంట్లో ఈ రేషన్ మాఫియాలో ప్రముఖుల హస్తం ఉన్నప్పుడు అధికార యంత్రాంగం చేతులు కట్టు కూర్చోవాల్సిందే. అలాంటి పరిస్థితి ఇప్పుడు నడుస్తుంది అనేది విమర్శలు వస్తున్నాయి. ఈ రేషన్ మాఫియాను అరికట్టడంలో సాక్షాత్తు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న ఈ జిల్లాల్లో నాదెండ్ల మనోహర్ గారు ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, మరి ఆయన ఉన్న ప్రాంతంలోనే రేషన్ మాఫియా రెచ్చిపోతుంది. యంత్రాంగం మౌనంగా ఉంది. మంత్రి గారు ఉన్న జిల్లాలో విచ్చలవిడిగా రేషన్ మాఫియా కొనసాగుతుంది. అరికట్టడానికి అవకాశం ఉందా లేదంటే అవకాశం లేదు అని వార్తలు వస్తున్నాయి. ఎందుకు లేదు అంటే మరి దానికి తగ్గట్టుగా అనేక రకాలుగా మంత్రాలు జరిగే ఆ విధంగా కూడా అన్ని సెట్ చేసుకున్నాం, సెట్ చేసుకున్నాం అనే పదాలని మాఫియా ఎక్కువ వాడుతుంది. అంటే ఎవరిని సెట్ చేశారు? ప్రభుత్వాన్నా, ప్రభుత్వం ఉన్న పెద్దలనా, లేకపోతే మంత్రినా, ఉప ముఖ్యమంత్రినా, ముఖ్యమంత్రి? ఏం సెట్ చేశారు వీళ్ళు? ఈ యొక్క మాఫియా టీం, ఈ డాన్లందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున కొనసాగిస్తున్నారు. చాలా ధీమాగా కొనసాగిస్తున్నారు. ఎవరు అడ్డుగా వచ్చేవాళ్ళు లేరు, ఆపేవాళ్ళు లేరు అని చెప్పని ధీమాలు ఉన్నారు. మరి ఈ ధీమాలో రేషన్ మాఫియా రెచ్చిపోతుంటే ప్రభుత్వం ఇలాగే చూస్తూ ఉంటుందా? ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.